Viral news ప్రేక్షకులందరికీ నమస్కారం. Welcome to our కితకితల programme. ఈరోజు మన ప్రోగ్రాంలోకి వచ్చేసింది lakshmi reddy. అదేనండి బాబే, kiran royal తననేదో మోసం చేశాడని మీడియాకి ఎక్కేసిన ఆమె. ఏందమ్మా నీ బాధ?
నేను కిరణ్ రాయల్ని నమ్మి నా రెండు కుటుంబాలని కోల్పోయాను. నేను
అరే పెద్ద సమస్య వచ్చిందే. ఇంతకీ ఏ ఏ కుటుంబాలమ్మా?
మా అత్తగారి కుటుంబం లేదు నాకు తోడు, మా అమ్మగారి కుటుంబం నాకు తోడు లేదు.
అయినా నువ్వేమైనా చిన్నపిల్ల వేటే, నీకు బుద్ధి లేదా?
ఎందుకంటే వాళ్ళందరూ చెప్పినా కూడా నేను వినలేదు.
మరి ఎవరు చెప్పింది నీ కిరణ్ అంటే పడ్డా? అసలు నీకు అతనికి హెల్ప్ చేసే డబ్బులు ఎలా వచ్చాయి?
ఆమెకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇన్ని డబ్బులు అని ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి.
అదే కదా అందరి డౌట్, టూ పాయింట్ ఓ రాజకీయాలు అప్పుడే స్టార్ట్ అయ్యాయని. ఇంకా ఆ పాలిటిక్స్ ఏంటో మొదలుపెట్టు.
ఇది ల్యాండ్ పేపర్స్ అండి.
అది లెక్క. కొయ్ కొయ్ ఆ కొయ్ కొయ్. ఇప్పుడు కిరణ్ నీ ఆస్తి మొత్తం అమ్మించేశాడా? ఎందుకో పాపం.
డబ్బులు అడిగినప్పుడంతా మా బాస్ వస్తున్నాడు, ఇక్కడ మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ ఖర్చులు మొత్తం నేనే పెట్టాలి, దానికి నాకు డబ్బులు అవసరం, అలా చేస్తేనే నాకు పార్టీలో ఎమ్మెల్యే సీట్ ఇస్తారు,
అని మీ బాసు ప్రెస్ మీట్ పెట్టి చెప్పమన్నాడు కాదు. ఇంతకీ ఇలా చెప్పినందుకు మీ సీక్రెట్ బాసు అదే టూ పాయింట్ ఓ అంట కదా బయట అందరూ అంటున్నారు, ఎంత ఇస్తా అన్నాడు?
నువ్వు పెట్టిన దానికన్నా డబుల్ అమౌంట్ నీకు ఇస్తాను అని చెప్పడం,
అది లెక్క. అందుకే ఎన్నాళ్ళు లేనిది ఇప్పుడు సడన్గా ప్రత్యక్షమయ్యావా? స్క్రిప్ట్ బాగానే ప్రిపేర్ అయ్యావన్నమాట.
నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని హామీ ఇవ్వడం, అతను చేసిన వాగ్దానాలు ఇవన్నీ.
ఏటి కిరణ్ నిన్ను పెళ్లి కూడా చేసుకుంటానన్నాడా? పాపం అతనికి నువ్వు చూడకపోతే ఇల్లు గడవదు కదా. చాలా పేదవాడు అనుకుంటా, ఇంకేం తీసుకున్నాడు నీ దగ్గర?
ఇయర్ రింగ్స్ నా దగ్గర ఉంటే కూడా అతను గొప్పదు, అవి ఉన్నాయి కదా ఇవ్వు, ఎంఆర్ఐ స్కాన్కి వెళ్ళాలి నేను, కాలు నొప్పి నాకు, స్కాన్కి వెళ్ళేసి వస్తానని చెప్పి ఈవెన్ ఇయర్ రింగ్స్తో సహా తీసుకునేవాడు అతను.
వారే స్కానింగ్ చేయించుకోవడానికి కూడా డబ్బులు లేక నీ ఇయర్ రింగ్స్ తీసుకున్నాడా? చెవిలో కాలీఫ్లవర్లు బాగానే పెడుతున్నావుగా lakshmi reddy. ఇంకా మీ టూ పాయింట్ ఓ బాసు, అదే అందరూ అనుకునే ఆ బాసు ఎవరిని టార్గెట్ చేయమన్నాడు నిన్ను?
ఆబ్వియస్లీ pawan kalyan గారే.
పవన్ పేరు చెప్పావు, ఆ గది ఇప్పుడు వచ్చావు అసలు దారిలోకి. మీ బాస్ టార్గెట్ ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుందిగా. ఇంకా నీ లూజ్ టంగ్ వదిలేయి మరి.
రోజా గారు అతన్ని అరెస్ట్ చేపించి నగిరి తీసుకెళ్లిన తర్వాత ఆ మరుసటి రోజు మార్నింగే అతని నిజస్వరూపం అంతా నాకు తెలిసిందండి.
ఆహా, మొత్తానికి ఐరన్ టంగ్ రోజా పేరెత్తావు, ఇటు రోజా గారా. ఇప్పుడు నీ నిజస్వరూపం అందరికీ అర్థమైపోయింది. అన్నట్లు నువ్వేదో చీటీలు చీట్ చేసావని జైపూర్ పోలీసులు వచ్చారంటగా నిన్ను తీసుకెళ్ళడానికి. హెల్త్ బాలేదని ఆ మోహన్ బాబు లాగా ఇంకో డ్రామా వేసాయి. అది కూడా మీ బాసు స్క్రిప్ట్ పంపిస్తాడులే, కంగారు పడుకో. చూశారుగా, ఇది ఇవాళ మన కితకితల ప్రోగ్రాం. చూస్తూనే ఉండండి viralnews.